సంగారెడ్డి జిల్లా సదాశివపేట మొన్న పడ్డ అకాల వర్షాలకు వరి, మిరప, పత్తి పంటలు పూర్తిగా నష్టపోయాయని, నష్టపోయిన రైతాంగాన్ని వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎకరాకు ముప్పై వేలు చొప్పున నష్టపరిహారం అందించి రైతులను ఆదుకోవాలని రైతు సంఘం నాయకురాళ్లు టి బుజ్జమ్మ, ఎం గంగమ్మ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఎన్నో బాధలు పడి పండించిన అకాదశి పుణ్యమా అని చెప్పేసి పూర్తిగా దెబ్బతిని రైతులు కోలుకోని విధంగా నష్టం జరిగింది. ఈ దేశంలో అన్నిటికీ ధరలు నిర్ణయించుకునే హక్కు ఉంది. రైతాంగానికి ఎక్కడ చూసినా అన్యాయం జరుగుతుందని అన్నారు.
పోయింది. వర్షాలు పడడం వల్ల రైతులు మొత్తం నష్టపోయింది, అన్ని పంటలు నష్టపోయింది. ఇప్పుడు సార్ రేవంత్ రెడ్డి సార్ అక్కడ ఎట్లా వాళ్ళ ప్రజలకు వాళ్ళకి డిస్టిక్ ఎట్లా చూసుకుంటుండో, మా డిస్టిక్ గిడన మా దగ్గర వచ్చి గిడన రేవంత్ రెడ్డి సారు ప్రజల పక్షాన నుండి నేను ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల పాలన చేస్తానంటాడు కదా, మా దగ్గరకు వచ్చి గిడన రైతులు నష్టపోయిన రైతులకు పది ఇచ్చాకని ఐదాన్ని ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని, ప్రభుత్వం చర్యలు తగిన చర్యలు తీసుకోవాలని, రైతులను ఆదుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇప్పుడు రావచ్చు వచ్చే ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ ఎన్నికలలో రేవంత్ రెడ్డి సార్ మా బాధ ఏందో మా గోల్ ఏందో చెప్పాలి. ఆయన ముందరికి రావాలనుకుంటే మాతో మాట్లాడమని వచ్చి ముందు ప్రజల సమస్యలు తెలుసుకోమని. ప్రజల సమస్యలు తెలుసుకుంటే ప్రజలకు తెలుస్తుంది. ఒక దగ్గర నుండి ఆయన చూసుకుంటే ఆయనకి ప్రభుత్వం అక్కడనే చూసుకుంటే వాళ్ళ ఏరియాలో చూసుకుంటే అంటే ఇది కుదరదు. ఎందుకంటే సోషల్ మీడియా మొత్తం చూడాలి. ఇది సోషల్ మీడియా మా బాధ, రైతుల బాధ మొత్తం చూసి మా అందరూ కొంచెం ముందరికి తీసుకుపోయి మా బాధలన్నీ అర్థం కావాలి. మీకు మోడీ గారికి మా యొక్క రైతుల గురించి మాట్లాడి మా బాధ అనేది చెప్పుకొని అడుగుతున్నా. కాకపోతే ఏంటంటే మేము ఇంత వీడికి నాలుగు సార్లు అవుతుంది ఈ స్టేట్మెంట్ చేయబట్టి, కానీ ఆయన మా బాధ అస్సలు అర్థమవుతలేదు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎలక్షన్లో చూపిస్తాం సార్కి. అప్పటిదాకా మేము ఏం అనలేము. నెక్స్ట్.